డాక్టర్ శ్రీదేవి తన విధులకు ఆటంకం కలిగిస్తోందని ప్రభుత్వాసుపత్రి డాక్టర్ సుకుమార్ ఆరోపించారు. తాను అరుదైన ఆపరేషన్లు చేస్తున్న నేపథ్యంలో వివిధ ప్రసార మాధ్యమాల్లో తమను అభినందిస్తూ వార్తలు రావడంతో శ్రీదేవికి ఈర్ష్య కలిగిందని ఆయన ఆరోపించారు. తాను ఓపీ చూసేందుకు కుర్చీ కూడా లేకుండా చేస్తుందని, పేషెంట్లను తన దగ్గరికి రాకుండా సిస్టర్లను బెదిరిస్తుందని ఆయన ఆరోపించారు. ఈ విషయంపై తాను సూపరింటెండెంట్ కూడా ఫిర్యాదు చేసినట్టు ఆయన పేర్కొన్నారు. తాను సేవ చేసేందుకే ప్రభుత్వ డాక్టర్ అయ్యానని ఆయన గుర్తు చేశారు. డాక్టర్ శ్రీదేవి తన విధులకు ఆటంకం కలిగిస్తోందని ప్రభుత్వాసుపత్రి డాక్టర్ సుకుమార్ ఆరోపించారు. తాను అరుదైన ఆపరేషన్లు చేస్తున్న నేపథ్యంలో వివిధ ప్రసార మాధ్యమాల్లో తమను అభినందిస్తూ వార్తలు రావడంతో శ్రీదేవికి ఈర్ష్య కలిగిందని ఆయన ఆరోపించారు. తాను ఓపీ చూసేందుకు కుర్చీ కూడా లేకుండా చేస్తుందని, పేషెంట్లను తన దగ్గరికి రాకుండా సిస్టర్లను బెదిరిస్తుందని ఆయన ఆరోపించారు. ఈ విషయంపై తాను సూపరింటెండెంట్ కూడా ఫిర్యాదు చేసినట్టు ఆయన పేర్కొన్నారు. తాను సేవ చేసేందుకే ప్రభుత్వ డాక్టర్ అయ్యానని ఆయన గుర్తు చేశారు.
నాలుగు బయట పెట్టు, నాలుగు బయట పెట్టు, నోరు మూసే, నోరు మూసే, కళ్ళు గట్టిగా మూసుకో, కళ్ళు గట్టిగా మూసుకో. గత ఒకటిన్నర సంవత్సరంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. ఈ ఒకటిన్నర సంవత్సరం ఇదే రూమ్లోనే నా ఓపీ చూసేది. ఇక్కడ అనేక రకాలైనటువంటి మేము ఇంతకుముందు హెచ్ఓడీల దగ్గర చాలా మంచి మంచి ఆపరేషన్ చేసేవాళ్ళం. అవన్నీ చేస్తూ ఇక్కడ అరుదైన ఆపరేషన్లు చేయడం జరిగింది. ఈ అరుదైన ఆపరేషన్లు చేయడం వల్ల లాస్ట్ గత మూడు నెలల్లో మన పేపర్లలో లోకల్గా ఉండేటటువంటి నాలుగైదు న్యూస్ పేపర్లో చాలా మంచిగా పాజిటివ్గా అరుదైన ఆపరేషన్లు చేస్తున్నటువంటి డాక్టర్ సుకుమార్ అని వచ్చింది. ఈ రావడం వలన ఇక్కడ మా స్టాఫ్లో మాకు ఇన్ఛార్జిగా ఉండేటటువంటి డాక్టర్ శ్రీదేవి అనే ఆమెకి విపరీతమైన అసూయతో ఇక్కడ నేను కూర్చునేటటువంటి కుర్చీ ఒక వీల్ చైర్ ఉండేది, పేషెంట్స్ని చూడడానికి అనువుగా ఉంటుంది అది. ఆ చైర్ని తీసేయడం జరిగింది. నా కుర్చీ నాకు ఇవ్వండి అని చెప్పి నేను ఇక్కడ ఉండే పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. కానీ అది నాకు రాలేదు. రాలేకపోవడం వల్ల నేను సరిగా ఓపీ చూడలేదు. ఈరోజు నా సహనాన్ని పరీక్షించిన చైర్ ఇవ్వలేకుండా వచ్చేసరికి చైర్ లేదు. అందుకని నేను నేలపైన కూర్చొని ఓపీ చూడడం జరిగింది. ఈరోజు నేలపైన కూర్చొని ఇదే దుప్పటి, ఇక్కడ ఉండే దుప్పటే వేసుకొని నేలపైన కూర్చొని ఓపీ చూడడం జరిగింది. ఈ ఓపీ చూస్తూ ఉంటే హౌస్ సర్జన్స్ని ఇద్దరిని కూర్చొని పెట్టుకొని ఓపీ చూశాను. తను వచ్చి నేను హెచ్ఓడిని మాట్లాడుతున్నాను అని ఆ హౌస్ సర్జన్స్ని కూడా బెదిరించి తీసుకొని ఆ పక్కకి వెళ్ళిపోయింది. హౌస్ సర్జన్స్ కూడా నా దగ్గర లేకుండా ఓపీ చూడడానికి కష్టంగా హౌస్ సర్జన్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. సరే, పేషెంట్స్ వస్తున్నారు అంటే అక్కడ స్టాఫ్కి చెప్పి పేషెంట్స్ని కూడా ఎవరిని పంపిద్దండి అతని దగ్గరికి అని చెప్పి పేషెంట్స్ని కూడా నా దగ్గరికి పంపలేదు. సరే, నేను ఈ జరిగిన పరిణామాలన్నీ మన సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి ఫోన్లో ఇన్ఫామ్, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కళారాణి గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి నన్ను ఏం జరిగిందంటే ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పాను. జరిగిన విషయాలన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు ఈ విధంగా నా కుర్చీ తీసేశారు సార్, మీ అందరికీ చెప్తున్నాను, కుర్చీ లేకుండా నాకు చూడడం కష్టం, అందుకనే ఓపీ చూడాలి కాబట్టి ఈరోజు సదరం క్యాంపు, వికలాంగులకు సర్టిఫికేట్లు ఇచ్చే రోజు, ఆ సదరం క్యాంపు చూడాలి కాబట్టి నేను కిందైనా కూర్చొని చూసేదానికి ఓపీ చూస్తూ ఉంటే ఈ విధంగా హౌస్ సర్జన్స్ని బెదిరించి పక్కకి తీసేసుకుంది. సిస్టర్లకు ఫో సిస్టర్లను బెదిరించి లోపలికి పేషెంట్స్ని రాకుండా అడ్డుకునింది. అయినా కానీ నేను పేషెంట్స్ని చూడాలంటే ఒప్పుకోకుండా ఈ విధంగా ప్రవర్తించింది. చివరికి తను మాకు ఇన్ఛార్జ్గా ఉండేటటువంటి డాక్టర్ శ్రీదేవి, తన ఓపీకి ఇది రాకుండా ఉండేది. పేపర్లో నా మీద పాజిటివ్గా పడినప్పటి నుంచి ఈనాడైతే ఏమి, ఆంధ్రజ్యోతి అయితే ఏమి, సాక్షి అయితే ఏమి, అందరూ నా గురించి మంచి ఆపరేషన్ చేసినాడు, ఇతను అనంతపూర్ నుంచి వచ్చాడు, మంచి ఆపరేషన్ చేస్తున్నాడు, అరుదైన ఆపరేషన్ చేస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా లేకుండా అందరికీ మంచి ఆపరేషన్, మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాను, కావాలంటే ఆ పేపర్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. అంత మంచి పేరు తెచ్చుకుంటే డిపార్ట్మెంట్లో నా సహ ఉద్యోగి నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి నా కుర్చీనే తీసేసి, నా కుర్చీ లేకుండా చేసి నన్ను నేలపైన కూర్చునే విధంగా ప్రవర్తించి హౌస్ సర్జన్స్ని బెదిరించి తీసేసుకోవడం, సిస్టర్స్ని బెదిరించి పేషెంట్ని పంపించకుండా ఉండడం, ఇవన్నీ చేయడంలో నేను చాలా బాధపడ్డాను. బాధపడి ప్రిన్సిపాల్ వారికి, సూపరింటెండెంట్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి పరిస్థితిని చక్కదిద్ది నాకు కుర్చీ ఇప్పుడుండే ఇప్పుడుండే కుర్చీ నాకు అరేంజ్ చేసేసి ఇప్పుడే పది నిమిషాలు అయింది పోయి, దాని తర్వాత ఇప్పుడు సదరం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితిని హైయర్ అథారిటీస్కి తీసుకొని పోయి దీన్ని చక్కదిద్దాలని కోరుకుంటూ నేను కంప్లైంట్ ఎందుకంటే ఆల్రెడీ చేశాను, మా సూపరింటెండెంట్కి చేశాను, ప్రిన్సిపాల్ గారికి చేశాను, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్కి చేశాను. కాబట్టి ఇది చక్కదిద్దుతామని వాళ్ళు నాకు మాట ఇచ్చేసిపోయింది.